ఏం వదినా, బాగున్నావా? మొన్న తీసుకున్న స్త్రీనిధి రుణంతో ప్రారంభించిన పచ్చళ్ళు, స్వీట్స్ వ్యాపారం ఎలా ఉంది?
ఏం వ్యాపారం లేవదినా, అమావాస్యకో పున్నమికో ఒక ఆర్డర్ వస్తోంది. నా సంగతి సరే, నీ జూట్ బ్యాగుల వ్యాపారం ఎలా ఉంది?
నా వ్యాపారమా? చెప్తాను. మొన్నటివరకు నాక్కూడా పెద్దగా బిజినెస్ ఏమీ లేదు. కాని ఈ మధ్యనే మన వెలుగు కమ్యూనిటీ కోఆర్డినేటర్ గారు ఆన్లైన్ వ్యాపారం గురించి చెప్పి ONDCలో నా షాప్ ఓపెన్ చేయించారు. ఇప్పుడు నాకు దేశంలోని చాలా ప్రాంతాల నుండి ఆర్డర్స్ వస్తున్నాయి. ఊళ్ళో వ్యాపారంతో పాటు ఆన్లైన్ వ్యాపారం బాగానే జరుగుతోంది.
ఆన్లైన్ వ్యాపారమా? అదేదో ONDC అంటున్నావు, ఏంటది?
మనం తయారు చేసే వస్తువులు లేదా మన దగ్గర అమ్మకానికి సిద్ధంగా ఉన్న వస్తువులను ONDC నెట్వర్క్లోని మైస్టోర్లో అమ్మకానికి ఉంచటం ద్వారా మనం ఆన్లైన్ వ్యాపారం చేయవచ్చు. మనలాంటి గ్రామీణ మహిళలను ప్రోత్సహించటానికి ఆంధ్రప్రదేశ్ SERP సంస్థ ONDC వారితో కలిసి మన ఉత్పత్తులను E-Commerce విధానంలో ఆన్లైన్లో అమ్మటానికి సహాయం చేస్తోంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్లలో వినియోగదారులు ఏ విధంగా వివిధ వస్తువులను కొంటున్నారో అదేవిధంగా ఈ ONDC మైస్టోర్లో మనం అమ్మకానికి ఉంచిన వస్తువులను వినియోగదారులు ఆన్లైన్లో కొనుగోలు చేయవచ్చు.
చాలా ఆశ్చర్యంగా ఉంది వదినా. ఇంత మారుమూల గ్రామంలో ఉండే మన దగ్గర నుండి ఎక్కడో ఉన్నవాళ్లు కొంటారా?
ఇందులో ఆశ్చర్యపోవటానికి ఏమీలేదు వదినా. ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సేవలు, రవాణా సౌకర్యాల వలన దూరం పెద్ద సమస్య కాదు. నాణ్యమైన వస్తువు దొరుకుతుందంటే వినియోగదారులు ఎలాంటి సందేహం లేకుండా ఎక్కడనుండైనా కొనుగోలు చేస్తారు. ఈ ప్రపంచమే ఒక కుగ్రామంలా మారిపోయిందిప్పుడు.
వినియోగదారులు ఆర్డర్ చేస్తారు సరే, మన దగ్గర ఉన్న సరుకులు వాళ్లకు ఎలా పంపుతాం?
మంచి ప్రశ్న అడిగావు వదినా. ONDC నెట్వర్క్లో మనలాగే వివిధ షిప్పింగ్, కొరియర్ సేవలు అందించే కంపెనీలు కూడా రిజిస్టర్ అవుతాయి. మనకు ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ వస్తే మనం ఆ వస్తువును చక్కగా ప్యాక్ చేసి ఉంచితే మన ఇంటి దగ్గరికే కొరియర్ వాళ్లు వచ్చి ఆ ప్యాకెట్ తీసుకుని ఆర్డర్ చేసిన వినియోగదారుడికి అందచేస్తారు.
ఈ ONDCలో వ్యాపారం చాలా ఆసక్తికరంగా ఉంది. నేను కూడా ఆన్లైన్ స్టోర్ ఓపెన్ చేయొచ్చా?
తప్పకుండా చెయ్యొచ్చు. ఇతర E-Commerce వెబ్సైట్ల కన్నా ONDCలో రిజిస్ట్రేషన్ చాలా సులభం. ఎందుకంటే ఇది ప్రభుత్వం ద్వారా ప్రోత్సహించబడుతోంది.
ఈ ONDCలో స్టోర్ ఓపెన్ చేయాలంటే నేనేమైనా డబ్బులు చెల్లించాలా? ఏమేమి సర్టిఫికెట్లు కావాలి?
ONDCలో నీ షాపు ఓపెన్ చేయటానికి నువ్వు ఎలాంటి ఫీజు చెల్లించక్కర్లేదు వదినా. నీ ఆధార్ కార్డు, ఆధార్ అనుసంధానమైన mobile number, PAN card, bank account వివరాలు, ఉద్యమి సర్టిఫికేట్, నీ వ్యాపారానికి సంబంధించిన బ్రాండ్ లోగో, నువ్వు అమ్మాలనుకునే వస్తువు యొక్క పూర్తి వివరాలు సమర్పించాలి. ఇవన్నీ సిద్ధంగా ఉంటే నువ్వు వెంటనే నీ వ్యాపారాన్ని ONDCలో ప్రారంభించవచ్చు.
వదినా, నువ్వు చెప్పిన Aadhaar, mobile, PAN card, bank account వివరాలు నా దగ్గర ఉన్నాయి. ఈ ఉద్యమి సర్టిఫికేట్ ఏమిటి వదినా?
వదినా, మనలాంటి చిరు వ్యాపారాలు చేసేవారు వ్యాపారస్తులుగా నమోదు కావటానికి కేంద్ర ప్రభుత్వం వారు ఉచితంగా ఈ ఉద్యామి సర్టిఫికేట్ ఆన్లైన్లో జారీ చేస్తారు. ఈ సర్టిఫికేట్ కావాలంటే మన ఏపీఎం గారు ఏర్పాటు చేస్తారులే. అన్నట్లు నువ్వు చేసే పచ్చళ్ల వ్యాపారానికి FSSAI certificate కూడా కావాలి. మనం తయారుచేసే ఆహార పదార్థాలు నాణ్యతతో కూడినవి అని FSSAI సంస్థ తనిఖీ చేసి సర్టిఫికేట్ జారీ చేస్తుంది. అంటే ఆహార ఉత్పత్తులు తయారు చేసేవారు ఉద్యామి సర్టిఫికేట్తో పాటు FSSAI certificate కూడా సమర్పించాలి. ఈ రెండు సర్టిఫికేట్లకు ఆన్లైన్లో దరఖాస్తు చేయవచ్చు. మహిళా సమాఖ్య ఆఫీస్కి వెళితే మన ఏపీఎం గారు, అకౌంటెంట్ గారు సహాయం చేస్తారులే.
వదినా, నువ్వు చెప్పినది వింటుంటే నాకు కూడా వెంటనే ONDCలో వ్యాపారస్తురాలిగా నమోదు కావాలని ఉత్సాహంగా ఉంది. కాని ఆన్లైన్ వ్యాపారం చేయాలంటే జీఎస్టీ రిజిస్ట్రేషన్ ఉండాలని మొన్న ఎవరో అంటుంటే విన్నాను. ఈ ONDCకి జీఎస్టీ రిజిస్ట్రేషన్ అవసరం ఏమైనా ఉందా?
భలే ప్రశ్న అడిగావు వదినా. నేను ఈ విషయం చెప్పటం మర్చిపోయాను. ఈ ONDCలో వ్యాపారం చేయటానికి జీఎస్టీ రిజిస్ట్రేషన్ లేకపోయినా మనం సెల్లర్గా నమోదు కావచ్చు. మన వ్యాపారం యొక్క వార్షిక టర్నోవర్ 40 లక్షలు మించితే జీఎస్టీ రిజిస్ట్రేషన్ అవసరం అవుతుంది. అప్పుడు చూద్దాంలే. ప్రస్తుతం నాన్ జీఎస్టీ సెల్లార్గా రిజిస్టర్ అవ్వు, సరిపోతుంది.
చాలా సంతోషం వదినా. నేను మన VOAతో రేపే మాట్లాడి మండల సమాఖ్యలో ఏపీఎం గారిని కలిసి నన్ను కూడా ONDCలో సెల్లర్గా నమోదు చేయమని అడుగుతాను.
తప్పకుండా వెళ్ళు. ఇప్పుడు మన మండలంలో చాలామంది డ్వాక్రా మహిళలు ఇదే పనిమీద ఉన్నారు. వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకుని వ్యాపారం ప్రారంభించు.
అన్నట్లు వదినా, మాటల్లో పడి నీకు టీ ఇవ్వటం కూడా మర్చిపోయాను. ఉండు, ఇప్పుడే టీ తీసుకొని వస్తాను.